హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే వేడివేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసేసుకొని ఈ కొబ్బరి మామిడికాయ పచ్చడి వేసుకొని తిన్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. అన్నం మొత్తం దీంతోనే తినేస్తారు, ఈ పచ్చడితోనే, వేరే కూరలు అవసరం లేదండి. ఇప్పుడు ఈ కొబ్బరి మామిడికాయ పచ్చడిని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఒక మామిడికాయ తీసేసుకున్నానండి. ఇది బాగా పుల్లగా ఉంటుంది, అందుకే నేను సగభాగం తీసుకుంటున్నాను. ఈ మామిడికాయని తోలు తీసేసుకుని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడైతే కొబ్బరికాయని నేను చిన్నది తీసేసుకుని ముక్కలుగా కట్ చేసేసుకుని శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. అలాగే మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను కదండి. అలాగే కారానికి తగ్గ పచ్చిమిరపకాయలు ఒక 6 వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకుని బాండీలో ఒక స్పూన్ వరకు మెంతులు వేసేసుకోవాలండి. ఇవి దోరగా వేయించుకోవాలి. ఈ కొబ్బరి మామిడికాయ పచ్చడిలో మెంతులు వేస్తే చాలా రుచిగా ఉంటుందండి పచ్చడి అనేది. ఇదిగోండి, ఇక్కడ మెంతులు వేగిపోయాయి కనుక మిక్సీ జార్లో వేసేసుకొని అలాగే అదే బాండీలో ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకొని ఒక 4 ఎండుమిర్చి వేసేసుకోవాలి. ఈ ఎండుమిర్చిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలండి. మీరు కావాలంటే అచ్చంగా పచ్చిమిర్చితో అయినా చేసేసుకోవచ్చు పచ్చడి, లేదా పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ ఈ విధంగా రెండు రకాలుగా కలిపేసేసుకొని చేసుకోవచ్చండి. పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది ఎలా ఉన్నానో. అలాగే అదే నూనెలో ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కూడా వేసి వేయించుకోవాలి. దీంట్లోకి ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసేసుకుని వేయించుకోవాలండి. ఆవాలు చిట్టాపట్టా అనేంత వరకు వేయించుకోవాలండి. అలాగే ఒక చిటికెడు ఇంగువ కూడా వేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో మనం ముందుగా వేయించుకున్న మెంతులు, ఎండుమిర్చి, అలాగే పక్కన పెట్టించుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, కొబ్బరికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఒక స్పూన్ వరకు పసుపు వేసేసుకుని తగినంత సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, వీటిని నేను గ్రైండ్ చేసేసుకున్నాను. చూసారా, మెత్తగా ఉంది పచ్చడి, ఎక్కడ ముక్కలు లేకుండా. ఇప్పుడు ఈ కొబ్బరి మామిడికాయ పచ్చడిని మనం ముందుగా వేయించి ఉంచుకున్న తాలింపులో వేసేసుకోవాలండి. ఈ తాలింపు మొత్తం ఈ పచ్చడిలోకి కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలండి. కింద నుంచి పైకి కలిపేసేసుకోవాలి. తాలింపులో కలుపుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి సర్వింగ్ చేసేసుకోవాలి. ఇంతేనండి, కొబ్బరి మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసేసుకుని ఈ పచ్చడి కలుపుకొని తిన్నామంటే వేరే కూరలు అవసరం లేదండి. అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ కొబ్బరి మామిడికాయ పచ్చడి అన్నంలోకి కాదండి, ఇడ్లీలోకి, దోశలోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, చూసేసారు కదా ఈ కొబ్బరి మామిడికాయ పచ్చడిని ఎలా తయారు చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ కొబ్బరి మామిడికాయ పచ్చడిని ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. రుచికరమైన మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే వీడియోలని మీకు ముందుగానే వచ్చేస్తాయండి.